కమిషనర్ ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా రాయచోటిలో బిఎల్ఓలకు శిక్షణా కార్యక్రమం నిర్వహించామని తహసీల్దార్ నరసింహకుమార్ తెలిపారు. ఓటర్లతో ఏ విధంగా ప్రవర్తించాలి, వారి ప్రవర్తనా నియమాలు ఏ విధంగా ఉండాలి, అక్కడ ఉండే పరిస్థితులను ఏ విధంగా హ్యాండిల్ చేయాలనే అంశాలపై అవగాహన కల్పించినట్లు తెలిపారు.
It is a part of డ్యూటీగా ఫీల్ అయ్యి ఏవైతే మీకు ఆబ్సెంట్ అంటే ఎందుకు ఆబ్సెంట్ అనే రీజన్ మళ్ళీ అడుగుతారు. అందువల్ల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అలాగే రాష్ట్ర ఎన్నికల అధికారి వారి ఆదేశాల మేరకు, జిల్లా సర్వోన్నత అధికారి ఆదేశాల మేరకు ఈరోజు మన రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రాయచోటి మండలంలో బిఎల్ఓలతో ట్రైనింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు బిఎల్ఓలు ఏ విధంగా ఓటర్లతో ప్రవర్తించాలి, వాళ్ళ ప్రవర్తన నియమావళి ఏ విధంగా ఉండాలి, ఏ రకంగా పార్షియాలిటీ చూపించకుండా ఎటువంటి ఇష్యూస్ లేకుండా పొలైట్గా ఓటర్స్తో ఉంటూ ఏ విధంగా ఓటర్ క్లైమ్స్ని కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కానీ చక్కగా హ్యాండిల్ చేయాలో ఆ విషయాలపైన ఈరోజు ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నెల 15 లోపల పెట్టమన్న తరుణంలో ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో రాయచోటి కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో రాయచోటి మండలంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. సో మన బిఎల్ఓలందరికీ కూడా చక్కగా ఎట్లా ఒక ఓటర్ని అప్రోచ్ అవ్వాలి, వారి దగ్గర నుంచి క్లైమ్కి సంబంధించినటువంటి డిస్పోజల్లో ఎటువంటి డాక్యుమెంట్స్ని తీసుకోవాలి, ఆ డాక్యుమెంట్స్ తీసుకున్న తరుణంలో ఒక్కొక్క క్లైమ్ డిస్పోజల్ చేసే విధానంలో ఏ విధంగా వాళ్ళ రైటింగ్స్ ఉండాలి, వాళ్ళ రికమెండేషన్స్ ఉండాలి, అవి ప్రాపర్గా సిగ్నేచర్స్ ఎలా చేసుకోవాలి, ఒక అప్లికెంట్ దగ్గర నుంచి సిగ్నేచర్స్ ఎన్ని రకాలుగా తీసుకోవాలి అంటే ప్రతి ఒక్క ఫామ్ని డిస్పోజ్ చేసేటప్పుడు రకరకాల నోటీసులు ఇస్తాం. ఆ నోటీసులు ఏ విధంగా ఇవ్వాలి, 6కి అయితేనేమి, 7కి అయితేనేమి, 8కి అయితేనేమి, ఆ విషయాలన్నిటిపైన కూడా చాలా విశదీకరించి బిఎల్ఓస్ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఈ డిస్పోజల్ ఆఫ్ క్లైమ్స్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వాటి పీరియడ్ అయిపోయిన వెంటనే ఏ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా డిస్పోజ్ చేయాలో దాని మీద కూడా వాళ్ళకు సున్నితంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో వాటన్నిటిపైన ఒక మంచి అవగాహన కార్యక్రమం నిర్వహించే విధంగా ఈరోజు చర్య తీసుకున్నాం. ఇది ఎన్నికల కమిషన్ వారు తీసుకున్నటువంటి ఒక మంచి యాక్ట్. సో ఈ యాక్ట్ ద్వారా బిఎల్ఓస్ అందరికీ కూడా ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియలో మార్పులు ప్లస్ ఏ విధంగా చేయాలి అనే విషయాలపైన వాళ్ళకు ఒక క్లియర్గా అవగాహన వస్తుందనే విషయంలో భాగంగా ఈ చర్య తీసుకున్నాము. ఆ విధంగా బిఎల్ఓలు అందరూ కూడా ఈరోజు ట్రైనింగ్లో చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు. అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా వాళ్ళందరూ చక్కగా రెస్పాండ్ ఇచ్చి ఈరోజు వాళ్ళకి అర్థమైందనే విషయాన్ని మా అందరికీ కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.